హాయ్ అండి, welcome to my channel. Today మన రెసిపీ వచ్చేసరికి కాకరకాయలు ఫ్రై అండి. కాకరకాయలు కారము ఫ్రై ఏదైనా పర్లేదు. కాకరకాయల ఫ్రై నా స్టైల్లో ఒకసారి చూసేద్దామండి. ఫస్ట్ కాకరకాయలు హాఫ్ కిలో తీసుకున్నాను నేను. హాఫ్ కిలో తీసుకుని శుభ్రంగా వాష్ చేసి ఇదిగోండి క్లాత్ మీద వేసి తుడుస్తున్నాను. తుడిచాక మనం వీటిని సన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని అప్పుడు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఓకేనండి. ఇదిగోండి కాకరకాయని తీసుకుని అటు చివర ఇటు చివర కట్ చేసుకుని ఇట్లా సన్న సన్న పీస్గా కట్ చేసుకోవాలండి. ఇలా అన్ని అన్ని కాయలు ఇలానే సన్నగా కట్ చేసుకుని మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఓకేనండి. ముందుది వెనకది అట్లా కట్ చేసేసుకుని లేతకాయలు తీసుకోవాలండి. లేతకాయలు చిన్న కాయలు అయితే చాలా బాగుండిద్దండి, కారం చాలా టేస్ట్గా ఉంటుంది. కాకరకాయలో ఉన్న బెనిఫిట్స్ చాలా, కాకరకాయలు చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయంటే కాకరకాయ చేదు చాలా మంచిది. ఒక షుగర్ పేషెంట్ కానీ, లేకపోతే షుగరు మెయిన్ షుగరు. ఈ జ్యూస్ని నేను ఇట్లా ఏం తీయట్లేదు చూడండి. ఈ తోలు ఇది పైన చెక్కు ఏం చెక్కుతో చెక్కు ఏం తీయట్లేదు. ఇది చెక్కు తీసి కొంచెం వాటర్ వేసుకుని జ్యూస్ చేసుకుని మార్నింగ్ మార్నింగ్ షుగర్ ఉన్నాయి షుగర్ ఎక్కువగా ఉన్నప్పుడు ఆ జ్యూస్ చేసుకుని తాగితే చాలా మంచిదండి. ఓకేనండి.
చాలా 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 మంచిది. అది ఒక వన్ వీక్ అట్లా, లేకపోతే వీక్లో ట్వైస్ ఆర్ థ్రైస్ అట్లా చేసి కనుక జ్యూస్ చేసి కనుక తీసుకుంటే షుగర్ పేషెంట్స్కి చాలా మంచిదండి. మనం ఇప్పుడు అవి అయితే చేయట్లేదు కానీ ఈసారి ఎప్పుడైనా చూపిస్తాను. ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాం. ఓకేనండి. ఇట్లా సన్న పీసెస్గా చూడండి. ఓకేనండి. ఇట్లా అన్నీ ఇదే విధంగా అన్ని కాయలు కట్ చేసుకోవాలి. ఇట్లా వారానికి రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ జ్యూస్ చేసుకుని తాగమనండి. అలా తాగని తాగలేని వాళ్ళు వారానికి ఒక్కసారైనా సరే జ్యూస్ చేసుకుని మంచిగా తాగొచ్చు అనమాట. షుగర్ కంట్రోల్లో ఉంటుందండి. ఇదిగోండి అన్నీ ఈ విధంగా కట్ చేసుకున్నాను సన్నగా. ఓకేనండి. ఇక చూడండి, ఇవి ఇంకేమీ కొంతసేపు అన్నా ఎండబెట్టాల్సిన పని లేదు, అట్లా ఏం లేదండి. మంచిగా ఉంటుంది. కారం కూడా ఒక టెన్ డేస్ అట్లా నిల్వ ఉంటుంది. వన్ వీక్ టెన్ డేస్ ఉంటుందండి. ఓకేనండి. ఇదిగోండి స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకున్నాను. బాండీ పెట్టుకుని ఫ్రై కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. నేను అయితే ఇట్లా ఉంటుంది కదా, ఆ దాంతో త్రీ వేస్తున్నాను అనమాట. టూ త్రీ కొంచెం ఒక స్పూను జీలకర్ర వేసుకోండి. నేను ఒక కారం ప్రిపేర్ చేస్తాను దీనికి, దాంట్లోకి దాంట్లో వేస్తాను. కానీ ఇప్పుడు ఇట్లా వీటితో కూడా వేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే నువ్వు ఆయిల్ కాగింది, కాగాక మనం వేసుకోవాలి. కాకరకాయ వేసుకుని చూడండి, ఓకేనండి, అట్లా వేసుకుని ఫ్రై చేసుకో. ఇదిగోండి, ఇట్లా అప్పుడప్పుడు తిప్పుకుంటా ఉండాలన్నమాట వీటిని. ఓకేనా? లేకపోతే అడుగు వేగవు, అడిగి ఏం మాడిపోతాయి, పైన ఏం వేగవు. ఓకేనా? ఇట్లా తిప్పుకుంటా మెల్లగా తిప్పండి, లేకపోతే మొక్క ఇరుగుతుందండి. ఇట్లా తిప్పుకుంటా మెల్లమెల్లగా చేసుకోండి. కొంచెం పసుపు వేస్తున్నానండి, ఒక హాఫ్ స్పూను. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి మనము నేను కారం ప్రిపేర్ చేసుకుందాం అనుకున్నాం కదండి. మెయిన్ ఈ కా ఈ కా కాకరకాయల కారానికి నేను ప్రిపేర్ చేసే కారమే చాలా టేస్ట్ని ఇస్తుందండి. ఒకసారి చూసేయండి. నేను ఒక ఇరవై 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 ఐదు ఎండుమిరగాయలు తీసుకున్నాను. ఓకేనా? అవి ఇట్లా తొడలు తీసుకుని వీటిని మళ్ళీ యాప అవసరం లేదండి, ఇట్లానే మిక్సీ పట్టుకోవచ్చు అనమాట. ఇట్లా నేను ఆల్రెడీ తీసుకుని విరుచుకున్నాను. ఒక్కొక్క దాన్ని టూగా కట్ చేశాను అనమాట. ఓకేనా? ఇట్లా ఏమేమి కావాలో దీంట్లోకి చెప్తా వినండి. ఇదిగోండి, కొంచెం కొబ్బరి, ఎండు కొబ్బరి ఎండు కొబ్బరిని తీసుకుని ఇట్లా చిన్న చిన్న పీసెస్గా చేసుకున్నాను. ఎండు కొబ్బరి, ఎండు మిరగాయలు ఇలా. ఇదిగోండి, ఇంక ఇట్లా ఈ కలర్కి వస్తాయి చూడండి. ఇంకా వేగాలి, ఇంకా వేగితే బాగుంటాయి. ఓకేనా? ఇంకా వేగితే బాగుంటాయి. మనం మామిడి కారానికి చేసుకున్నాం కదండి, చూడండి. ఇది మనం ఇప్పుడు కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఓకేనా? ఇదిగోండి, ఇలా కచ్చా పచ్చగా పొడి కొట్టుకోవాలండి వాటన్నిటిని. ఓకేనా? ఇదిగో వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కచ్చా పచ్చగా పొడి కొట్టుకుని ఆ కాకరకాయలు వేగిన తర్వాత కనుక వేగాలి, కొంచెం మంచిగానే వేగాలి. వేగాక ఇది వేసుకోవాలన్నమాట. ఓకేనా? వేగిన తర్వాత అట్లా ఇంకా వేగడానికి వస్తున్నాయి, ఇప్పుడే రంగు మారుతున్నాయి. రంగు మారేటప్పుడు మనం వేసుకోవాలండి. రంగు మారుతుంది, ఇంకా రంగు మారాలి. ఓకేనండి. మధ్య మధ్యలో ఇట్లా కలుపుకుంటూ తిప్పుకుంటూ ఉండాలండి.
వేగినాయి, ఇంకా కొంచెం వేగాలి. వేగాక మనం ప్రిపేర్ చేసిన కారం వేసుకోవాలన్నమాట. ఇట్లా ముక్కలు ముక్కలు విరగొద్దు కాకరకాయని, ఇలానే ఉంటుంది, అప్పుడు బాగుంటుందండి. ఇలానే తింటే చాలా టేస్ట్ టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు ఇట్లనే చేస్తానండి, ఇప్పుడు కాదండి, ఎప్పటి నుంచో ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి నేను ఇదే ప్రాసెస్ చేస్తాను. ఎప్పుడు తిన్నా ఫ్రెష్గా చాలా బాగుంటుంది అంటారు ఇంట్లో వాళ్ళందరూ, చాలా ఇష్టంగా తింటారనమాట. ఓకేనండి, ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇంట్లో ఎక్కువ చేస్తూనే ఉంటాను ఇది. ఆయిల్ కూడా ఎక్కువ ఎక్కువ సిమ్లో పెట్టుకుని చేసుకుంటే ఆయిల్ కూడా ఎక్కువ ఉండదు, మంచిగా సరిపోతాయి ఉప్పు కారాలు. మనం చేసుకున్న కారానికే ఆ ఎండుమిరకాయలు సరిపోతుంది కారం. పప్పుచారులోకైనా లేకపోతే మామూలుగా రైస్లోకైనా కానీ పప్పుచారులోకైనా కానీ ఏదన్నా పెరుగులో పెరుగు తినేటప్పుడు ఏదన్నా నంచుకోవాలంటే ఈ కారమైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి.
అదే.
ఓకేనండి, ఈ విధంగా వేగితే చాలండి. ఈ విధంగా వేగే టైంలో మనం కారం, మనం ప్రిపేర్ చేసిన కారం ఉంది కదా, ఆ కారం వేసుకోవాలండి. ఓకేనండి, మీకు చూడండి కారం వేస్తున్నాను. ఫస్ట్ కొంచెం ఎక్కువైనట్టే ఉంటుందండి కారము, కానీ సరిపోతుంది. మనం సిమ్లో పెట్టుకుని వేపుకుంటే మొత్తం ఈ కాకరకాయలకి పడతాయి అన్నమాట. చిన్నులపాయలు, మిరగాయలు, ఎండు కొబ్బరి, కొంచెం జీలకర్ర, ఉప్పు, ధనియాలు కొంచెం ఇలా వేసేసుకుని ఒక్కసారి తిప్పుకోవాలి. కరివేపాకు కూడా వేసానండి కొంచెం నేను. మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఓకేనా? ఓకేనండి, ఒకసారి ఇట్లా మొత్తం ఒకసారి తిప్పుకొని మనం సిమ్లో పెట్టేసుకోవటం, మగ్గిపోతుంది. చూడండి ఇట్లా మంచిగా ఇట్లా వేగిపోతున్నాయండి. వేగినాయి. ఇంకొక టూ కారం వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వేగాక మనం దింపుకోవడం అనమాట. ఉప్పు కా ఉప్పు సరిపోతుంది, కారము సరిపోతుంది. సరిపోకపోతే ఈ టైంలో మనం కొంచెం కారం యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే సాల్ట్, కారంకి కారం యాడ్, మామూలు కూరలో వేసుకునే కారం యాడ్ చేసుకోండి, లేకపోతే ఉప్పు సరిపోకపోతే సాల్ట్ యాడ్ చేసుకోండి. ఓకేనండి, సరిపోతుంది.
కారం అయితే సరిపోతుందండి ఆల్మోస్ట్. ఉప్పు సరిపోతే కనుక సాల్ట్ యాడ్ చేసుకోండి, ఓకేనా. ఇదిగోండి కారం వేసాం కదా, కారం వేసాం. కొంచెం గార్నిష్ కోసం కరివేపాకు వేస్తున్నానండి. కరివేపాకు ఈ టైంలో వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట, ఓకేనా. ఇట్లా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి, ఓకేనా ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you. ఈ లోపల రైస్ కూడా పెట్టేశాను, రైస్ కూడా అయిపోయిందండి. Okay, thank you friends.